కాజీపేటలో వైఎస్ఆర్సీపీ నాయకులు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ర- జిల్లా ప్రధాన కార్యదర్శి రాఘవరెడ్డి, మండలాధ్యక్షుడు మోహన్ రెడ్డి, యూత్ నాయకుడు రమణ, కూనవారపల్లె సర్పంచ్ సుబ్బారెడ్డి, దుంపలగట్టు సర్పంచ్ కృష్ణారెడ్డి, రైతు విభాగం అధ్యక్షుడు నాగిరెడ్డితో పాటు మరికొందరు పార్టీ నాయకులు పాల్గొని డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
మరీ ముఖ్యంగా ఈ టీడీపీ వాళ్ళు నిన్న జరిగిన ఎలక్షన్ గెలిచినామని సంకలు గుద్దుకుంటున్నారు. అది ఒక ఎలక్షన్ అని మేము వాళ్ళని అడుగుతున్నాము. ఒక పౌరుడికి ఓటు వేసే హక్కు ఏ విధంగా ఉంటుందో, ఓటు వేయనీయకుండా ఇంట్లో కూర్చోబెట్టి మీరే ఓట్లు వేసుకొని ఒక జెడ్పీటీసీ అభ్యర్థి అయినటువంటి హేమంత్ రెడ్డిని బయటికి రానియకుండా ఓట్లు వేసుకున్న ఘనత మీ టీడీపీకే దక్కుతుంది. అదేవిధంగా ఇంత భయభ్రాంతులకు గురి చేసి ప్రజలను ఇంత ఇబ్బంది పెట్టినారో ఈ ఎలక్షన్తో రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో మీరు చాలా ఇబ్బందులు పడతారని మీకు గమనించాల్సిన అవసరం ఉంది. దాదాపు ఆరు వందల యాభై మూడు ఓట్లు వచ్చాయని మీరు చెప్తున్నారు. మా వైఎస్ఆర్సీపీ కానీ రాష్ట్ర పులివెందుల ప్రజలు కానీ ఎవరు కానీ ఓటు వేయడానికి మీరు రానియకుండా చూసి చేసింది రాష్ట్ర ప్రజలందరూ చూశారు. మీరే ఏజెంట్గా కూర్చున్న వాళ్ళే, టీడీపీ ఏజెంట్గా ఉన్న వాళ్ళే ఆ ఓట్లు ఆరు వందల యాభై మూడు ఓట్లు వేసి మాకు ఈ ఓట్లు వచ్చాయని చెప్తున్నారు. దయచేసి నిన్న నిలబడిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలిపారు. రాబోయే రోజుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సీఎం అవుతారు. మన కార్యకర్తలు అందరినీ పార్టీ అంటే కార్యకర్త, కార్యకర్త అంటే పార్టీ అనే విధంగా మనల్ని కాపాడతాడు. అందరూ కష్టపడి ముందుంది ముసళ్ళ పండగ అనే విధంగా రాబోయే రోజులన్నీ ఒకేలాగా ఉండవు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. అందరూ అధైర్యపడకుండా కష్టపడాలని కోరుకుంటున్నాను.
నేను, మా పెద్ద మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి సారు, మా రాఘవన్న, మోహనయ్య, మా కాజీపేట రోడ్ల మండల నాయకులందరం కలిసి అక్కడ ఒంటిమిట్ట ప్రచారంలో పాల్గొన్నాము. జనాల స్పందన ఎట్లుందంటే కూడా ఆడవాళ్ళు కానీ, పెద్దోళ్ళు కానీ, పురుషులు కానీ అందరూ బ్రహ్మాండంగా మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ అక్కడ ఉండే మన ఎలక్షన్ జరిగినప్పుడు ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి మంచి మెజార్టీతో వచ్చాడని మేమందరం అనుకున్నాం. కాకపోతే కూడా ఏం జరిగిందంటే మా వైసీపీ ఏజెంట్లను అక్కడ లోపలికి పోనీకోకుండా అడ్డు అడ్డు తగిలినారు. అది చాలా దారుణం. అది ఎప్పటికైనా కానీ ఇట్లా జరిగితే కూడా ప్రజాస్వామ్యం కూని అవుతుంది. ఎంతసేపు ఉన్నా కానీ పులివెందుల, ఒంటిమిట్ట ఇది కాదు. పంచాయతీలలో ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు రాక సర్పంచులు అందరూ పోయి విజయవాడలో కమిషనర్కు వినతిపత్రం ఇచ్చారు. ఏమీ లేదు డెవలప్మెంట్. కనీసము ఇంతవరకు మన సీఎం సారు ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చినాడు. ఏమని ఇచ్చినాడు? మేము అధికారంలోకి వచ్చే సర్పంచులకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు మేము వాడుకోము, మేము ఖచ్చితంగా ఇస్తామని చెప్పినారు. కానీ ఇవ్వలేకపోతారు. మళ్ళీ ఏమన్నారు? సర్పంచులకు వచ్చేసేసి పదివేలు శాలరీ అని చెప్పేసేసినాడు. పదివేలు శాలరీ కూడా శూన్యం. అది కూడా చెప్పుకోవడానికి ఏమీ లేదు. కాకపోతే కూడా ఇంకొక విషయం కూడా చెప్పినాడు. మన రీసెంట్గా.